మామూలుగా kakarakaya అంటే అందరికీ ఇష్టం ఉండదు, చేదుగా ఉంటుంది కదా అనేసి కొంత సెలెక్టెడ్గానే తింటారు కదా. సో అలాంటి ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నా. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చాలా బాగుంది, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నా. సో ఇదేంటంటే kakarakaya ulli karam. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, then ఒక స్పూన్ జీలకర్ర వేసి అది కూడా మంచిగా ఫ్రై అయినాక ఒక 3 to 4 medium size ఉల్లిపాయలు ఇట్లా ఫైన్గా చాప్ చేసుకుని అది ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం సాఫ్ట్ అయినాక కొంచెం పసుపు వేసి అవి కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. Then అందులో ఒక 10 వెల్లుల్లి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయినాక కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని మంచిగా అందులోకి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇదంతా పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. Then అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో మినపప్పు, శనగపప్పు అండ్ కొన్ని ధనియాలు, ఇదన్నీ అందాజాగా చెప్తున్నా నేను, మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. సో అది కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఆనియన్స్తో పాటు ఈ పప్పులు కూడా మంచిగా చల్లారేటట్టు పక్కన పెట్టుకోవాలి. Then కాకరకాయల మీద లైట్గా ఇట్లా కొంచెం పొట్టు తీసినట్టు చేసి హాఫ్గా కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసి ఇట్లా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. Then అదే ప్యాన్లో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలు ఉంటాయి కదా, అవి ఈ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఈ ముక్కలు మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సిమ్లో మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఇది పేస్ట్ పట్టుకుందాం. సో ఇందాక మిక్స్చర్లో కారం, ఉప్పు యాడ్ చేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మధ్యలో వాటర్ యాడ్ చేస్తూ ఇట్లా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరక బరకగా పేస్ట్ చేసుకొని రెడీ పెట్టుకున్నాం. ఈలోపు మన ఈ కాకరకాయలు కూడా రెడీ అయిపోయినాయి చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌనిష్గా అయిపోయినాయి కదా. అయినాక అది దించేసి చల్లారినాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఆ ముక్కలలోకి మంచిగా దూర్చి మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలి. దాన్ని ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి మళ్ళీ ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ kakarakaya ముక్కలు ఉంటాయి కదా, స్టఫ్డ్ kakarakaya ముక్కలు, అవన్నీ ఆయిల్లో వేసి స్లోగా కలుపుతూ మంచిగా మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. లోపల ఉన్న పేస్ట్ కూడా కొంచెం మంచిగా రా రా ఉండకుండా, పచ్చిగా ఉండకుండా మంచిగా ఉడికేటట్టు మెల్లగా సిమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి కలర్ కూడా మారుతుంది కదా. సో అట్లా కలర్ మారినప్పుడు ఏదైతే మిగతా పేస్ట్ ఉంటుంది కదా, ఆ మిగతా పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసి ఆ ముక్కలలోకి యాడ్ చేసి మంచిగా కలపాలి మెల్లగా. అంటే ముక్క విచ్చుకోకుండా, I mean soft అయిపోతుంది కదా, విరిగిపోకుండా స్లోగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన పేస్ట్ మంచిగా అడుగంటుతుంది కదా, అడుగంటకుండా ఎక్కువగా కలుపుతూ ఉంటే అప్పుడు ఆ ఫ్రై అవుతూ మంచిగా దగ్గరకు వస్తుంది అనమాట ఆ గ్రేవీ అంతా. కొంచెం లెంత్ ప్రాసెసే కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఫైనల్గా ఇట్లా మొత్తం అంతా దగ్గరకు వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, రెడ్డిష్ కలర్లో వస్తుంది. అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టే అంతే, మన kakarakaya ullikaram రెడీ. సో ఇంకా వేడివేడి అన్నంలోకి ఈ kakarakaya ullikaram కలుపుకొని తింటే అసలు చాలా బాగుంది. మొత్తం అన్నం దీంతోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
అండ్ వీడియో నచ్చితే మాత్రం please don't forget to like, comment, share and subscribe to my channel. And ఇంకోటి ఏంటంటే ఈ మధ్య వ్యూస్ అసలు రావట్లేదు, చాలా తగ్గిపోయినాయి. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా, ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. రీజన్ ఏంటో తెలియట్లేదు. సో ఇన్ కేస్ నా వీడియో అనే కాదు, ఎవరిదైనా వీడియో మీరు చూస్తున్నప్పుడు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో అది మాకు ఒక చిన్న ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అంతే. ఓకేనా? Bye, thank you.